అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనకి విజయవాడ ఏలూరు రోడ్డుకి బందర్ రోడ్డుకి మధ్యలో కరెన్సీ నగర్కి, ఆయుష్ హాస్పిటల్కి, రామచంద్ర నగర్కి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో కేవలం 18,50,000 రూపాయలకి excellent and spacious 2BHK flat అయితే సేల్కి వచ్చిందండి. సో లో బడ్జెట్లో ఎవరైతే అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. సో మీరు ఒక్కసారి ఈ ప్రాపర్టీని చూస్తే కనుక ఖచ్చితంగా నచ్చుతుంది. రీసెంట్గా కట్టిన బిల్డింగ్ అండి, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. సో కబోర్డ్స్ వర్క్, సీలింగ్ వర్క్, అదేవిధంగా గోడలకు వాల్ కేరు అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. సో కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు, అదేవిధంగా కలర్ఫుల్ లైటింగ్ కూడా ఉంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి ఇది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా hall space. So wood cupboards అన్నీ కూడా చేస్తున్నాయి. హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట ఇది. ఇక్కడ మనం పార్టీషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వాల్ పేపర్స్ కూడా యూజ్ చేశారు. చాలా బాగుందండి లుకింగ్ పరంగా. చూడవచ్చు ఇక్కడ మీరు డోర్స్ అన్నీ కూడా వుడ్ డోర్స్ ఇచ్చారు. లోపలన్నీ కూడా ఫ్లష్ డోర్స్. సో ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా యూజ్ చేశారండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. సో ఈ ఫ్లాట్ టోటల్ SFT అనేది 933 SFT వస్తుందండి. 25 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. బైక్ పార్కింగ్ మాత్రమే ఇచ్చారండి, కార్ పార్కింగ్ అయితే లేదు. సో ఈ ప్రాపర్టీ అనేది కానూరు ఏరియాలో సేల్కి వచ్చిందండి. మురళీనగర్కి, రామచంద్ర నగర్కి, కరెన్సీ నగర్కి, మహానాడు రోడ్డుకి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సో హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడా స్పేషియస్గా ఉన్నాయి. కిచెన్స్ కూడా స్పేషియస్గా ఉందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. సో యాస్టిస్గా మీరు ఫ్లాట్ని అయితే కనుక ఆక్యుపై చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సో విండోస్ అన్నీ కూడా మీకు పెద్దగా వచ్చాయండి. వెంటిలేషన్ పరంగా చాలా చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా ఆక్షన్లో వచ్చిందండి. సో లాస్ట్ టైం అప్రాక్స్ మనకి 21 ల్యాక్స్ వచ్చిందండి. ఇప్పుడు 18,50,000 అంటే ఆల్మోస్ట్ 3 ల్యాక్స్ అయితే తగ్గించారండి. సో మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి మనకి 19 ల్యాక్స్ కావచ్చు, లేదా 20 కావచ్చు, 21 అయినా కావచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉండి మేము ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకుంటామంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇక్కడ కిచెన్ స్పేస్ అనమాట. ఇందులో కూడా పై వరకు వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి. అటక స్పేస్ కూడా వచ్చిందండి. గ్యాస్ కట్ గ్రానైట్ ఇచ్చారు. సో ఇక్కడ ఇది యూటిలిటీ ఏరియా అనమాట. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారండి. సో చాలా చాలా బాగుందండి. సో ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ అయితే లేదు. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.